పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పాక్‌పై దాడులకు ప్లాన్ రెడీ, ఇండియా చేసేది ఇదే! పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ చుట్టూ మళ్లీ ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ ఉగ్రదాడి ఘటనకు సంబంధించిన చర్యలో భాగంగా ఈ ప్రాంతాన్ని ప్రధానంగా గమనిస్తున్నారు. భారత్ దృష్టిలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ కేవలం వివాదిత ప్రాంతమే కాక ఉగ్రవాద శిబిరాలకు ఆధారంగా మారిన స్థలం కూడా. అదే కారణంగా భారత సైన్యం ఈ ప్రాంతంపై దాడికి సిద్ధమవుతుందన్న ప్రచారం ఊపందుకుంది. ఇటీవల పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్న మదర్సాలు, శిక్షణా కేంద్రాలు మొదటి లక్ష్యాలుగా మారనున్నాయన్న వార్తలు వస్తున్నాయి. పాక్ నుంచి వచ్చే ఉగ్రవాదులు ఇదే ప్రాంతాల నుంచి భారత్లోకి చొరబడి దాడులకు పాల్పడుతున్న నేపథ్యంలో భారత భద్రతా సంస్థలు ఇప్పటికే ఆచూకీలు సేకరిస్తున్నాయని తెలుస్తుంది. మరోవైపు పాక్ కూడా ఈ ప్రాంతంలో తన సైన్యాన్ని మోహరించేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఇదివరకు పాక్ తన ఆధీనంలోని ఆజాద్ కాశ్మీర్, గిల్గిట్ బాల్టిస్తాన్లను స్వతంత్రంగా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చిన వాస్తవానికి ఆ పరిపాలన అంతా ఇస్లామాబాద్ చేతుల్లో ఉండడం, ప్రజాస్వామ్యకరమైన స్వేచ్ఛలు లేవన్న ఆరోపణలు స్థిరంగా ఉన్నాయి. గిల్గిట్ బాల్టిస్తాన్ వంటి ప్రాంతాలు వ్యూహాత్మకంగా చాలా కీలకంగా ఉండడంతో పాక్ వాటిని స్వతంత్ర రాష్ట్రాలుగా గుర్తించేందుకు పావులు కదుపుతుంది. భారత్ మాత్రం ఈ చర్యను తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇలాంటి సమయంలో పహల్గాం దాడి చోటు చేసుకోవడంతో భారత్ ప్రతీకార మోడ్లో ఉందని స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతీకార చర్యల భాగంగా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత ముదిరే అవకాశం ఉంది. ఇదే సమయంలో ప్రపంచ దేశాలు కూడా సరిహద్దు వద్ద నెలకొన్న పరిణామాలపై తీవ్ర శ్రద్ధ పెట్టినట్లు కనిపిస్తుంది. పీఓకేపై భారత్ సైనిక చర్య చేపడితే అది కేవలం ఆ ప్రాంతపు భద్రతాపరమైన ప్రాధాన్యత మాత్రమే కాదు, రాజకీయంగా కూడా పాక్పై భారీ ఒత్తిడిగా మారే అవకాశం ఉంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.